స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. స్వాతంత్ర సమరయోధుడు, కవితా నయాగరా దాశరథి కృష్ణమాచార్యులు. దాశరథి పేరు వినగానే కోటి రతనాల వీణ నా తెలంగాణ, తరతరాల బూజు నిజాం సర్కారు అనే కవితలు మనకి స్ఫురణకు వస్తాయి. పూర్తి పేరు దాశరథి కృష్ణమాచార్యులు అయినా మనకు దాశరథిగానే సుపరిచితులు. దాశరథి గొప్ప కవి, అంతేకాదు స్వాతంత్ర సమరయోధుడు. తన కవితలతో నిజాం గుండెల్లో దడ పుట్టించిన విప్లవ కవి. ఓం నిజ ఓ నిజాం పిశాచమా, కానరాదు నిన్ను పోలిన రాజు మాకెన్నడు, తీగలను తెంపి అగ్నిలో దింపినావురా నా తెలంగాణ కోటి రతనాల వీణ అంటూ కలాన్ని కరవాలంగా జులిపించిన నిర్భయ కవితామూర్తి దాశరథి. ఒరే దగాకోర్, బడాచోర్, రజాకార్ పోషకుడవు, ఊళ్ళకు ఊళ్ళు అగ్గిపెట్టి మరీ ఇళ్ళన్నీ కొల్లగొట్టి తల్లి పిల్ల కడుపు కొట్టి చేసిన దుర్మార్గం అంతటికీ నీదే బాధ్యత అని నిజాంను నిలదీసిన ధీశాలి. దాశరథి కవిత వంతి ఎలా ఉంటుందంటే ఉత్తుంగ తరంగ జురి అని చెప్పాలి. ఆయన ఉపన్యాసాలు నయాగరా జలపాత విన్యాసాలని లోకోక్తి.